హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో లక్ష్మణ తీర్ధం అనే ప్లేస్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది టెంపుల్ నుంచి కొంచెం దగ్గర అని చెప్పొచ్చు, సిటీలోకే ఉంటుంది. మనం టెంపుల్కి వెళ్ళే మెయిన్ దారిలోనే కనిపిస్తుంది అనమాట, పక్కనే ఉంటుంది. ఈ టెం ఇది ఎలా ఉంటుందంటే, ఇది మొత్తం నిర్మాణం అంతా ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఆలయం అని చెప్పొచ్చు. ఇక్కడ విగ్రహాలు వచ్చి అంటే శిల్పాలు చెక్కి ఉంటాయి మండపం లోపల. ఎలా ఉంటాయంటే రామాయణంలో ఉన్న క్యారెక్టర్ని అక్కడ చెక్కి ఉంటారు. చాలా అందంగా కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఆలయంలో ఉన్న స్వా దేవుళ్ళు ఎవరంటే రాముడు, లక్ష్మణుడు, సీత ఉంటారు. విగ్రహాలు చాలా స్పష్టంగా ఉంటాయి. అలాగే పక్కన శివాలయం కూడా ఉంటుంది. అంటే లోపల శివాలయం శివలింగం కూడా ఉంటుంది. మనకి లోపల షూట్ చేయడానికి అలాంటి అలౌ చేయరనమాట. అయితే ఇక్కడ ఆలయానికి మండపం లాంటిది ఒకటి ఉంటుంది ఆలయం ముందు. మండపం పక్కనే కోనేరు ఉంటుందన్నమాట. అది నిజంగా చెప్పాలంటే ఒక సరస్సు, నదిలా, నది కాదు సరస్సులాగా, లేక్ లాగా అట్లా అంటారు, కానీ కోనేరు అన్నమాట. అది కోనేరు మధ్యలో ఒక మండపం ఉంటుంది. ఆ కోనేటిలో జలాన్నే లక్ష్మణ తీర్ధం అంటారు. అయితే పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో లక్ష్మణుడు ఒక శివలింగాన్ని స్థాపించి శివుణ్ణి ప్రార్థించి తను చేసిన పాపాలు ఏమన్నా ఉంటే వాటికి ప్రాయశ్చిత్తం కోసమని ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడ ఉన్న అంటే ఇది చెరువు అంటున్నారు, అంటే ఆ చెరువే, చెరువుని కోనేరులాగా చేశారనమాట. ఆ చెరువులో స్నానం చేసి శివుణ్ణి పూజించాడు అని చెప్పి ఇక్కడ స్థల పురాణం అన్నమాట. సో ఇక్కడ మనం స్నానానికైతే ఇప్పుడు not allowed, చూశారు కదా, ఇదేనండి, ఇది చెరువు అంటున్నారు. దీన్ని ఒక కోనేరులాగా అరేంజ్ చేసి సెంటర్లో అయితే ఒక మండపం అయితే ఉంది. దీన్ని దీంట్లో నుంచి తీర్థం తీసి మనకు తాగడానికి ఇస్తారు. అవి తాగితేనే, అంటే మనకి స్నానానికి అలవ్ లేదు కాబట్టి తాగితేనే. ఇక్కడ చూసారా ఎన్ని చేపలు ఉన్నాయో, లోపలంతా చేపలు ఉన్నాయి, దానికి మేతంతా వేస్తూ ఉంటారనమాట. ఇక్కడ తా తీర్థంలాగా ఈ జలాన్ని మనకిస్తారు. లోపల అలవ్ లేదు, కానీ నేను దూరం నుంచే మండపం అది తీసుకోవచ్చు అన్నారు. నేను శివ శివలింగాన్ని అంటే కొంచెం వరకు జూమ్ చేసి తీయగలిగాను, అంతవరకే. బయట మండపం అయితే చూపిస్తున్నాను. ఇక్కడికి అంటే ఇక్కడికి రామేశ్వరం వచ్చిన వాళ్ళు ఇది కూడా విజిటింగ్ ప్లేస్ అనమాట, ఇంపార్టెంట్ ప్లేస్. ఇక్కడ నేను చెప్పాను కదా, ఇక్కడ చెక్కిన శిల్పాలన్నీ రామాయణంలో క్యారెక్టర్ని ఇక్కడ శిల్పంలాగా చెక్కి ఉంచారనమాట. అయితే ఇక్కడ తీర్థం ఇస్తారు, అక్కడ తీర్థం తీసుకుని బయలుదేరాలి. ఖచ్చితంగా ఈ లక్ష్మణ తీర్థం కూడా మనం సేవించాలన్నమాట.
ప్రత్యేకంగా రా రామేశ్వరం అనేది ముఖ్యంగా దేనికి ప్రసిద్ధి అంటే మనం చేసిన పాపాలను తొలగించుకోవడానికి ఇక్కడ నిర్మించిన ప్రతి గుడి మనకి హెల్ప్ అవుతుందన్నమాట. వచ్చిన వాళ్ళు ప్రతి దాన్ని విజిట్ చేసి అక్కడ ఉన్న ప్రత్యేకతను తెలుసుకుని వెళ్ళండి. Thank you so much అండి.